మా ఫాదర్
ఏ సమితి?
అంజీ చేత.
మల్లికార్జున.
వైసీపీ కాంగ్రెస్ పడినారు సార్.
ఏ మండలం?
స్టాలిన్ నందిగామ చంద్రశేఖర్, నందిగామ మండల అధ్యక్షుడు. నాగేశ్వర మండలం. పార్టీ రెడ్డి గారు, కృష్ణమోహన్ గారు, నాకు తెలుసు. సత్యం గారు బాగా. కొత్తపల్లి రెడ్డి గారు ఏది రమేష్ గారు.
రెడ్డి గారు కూడా రెండు సార్లు వచ్చారు.
ఎంపీపీ, జడ్పీసీ షర్మిలమ్మ.
చట్టంలో ఉన్నాయన్నీ కేసులు అన్నీ పెట్టారు.
ఎప్పటి నుంచో రాజశేఖర దగ్గర నుంచి చింతల ప్రసాద్ గారు, కొత్తపాలెం ప్రసాద్ గారు. మొన్న లాయర్స్ జరిగినప్పుడు వైసీపీ నుంచి గెలవడానికి బాగా కూతురు బాగా.
ఓ బార్
ఎస్.
1113 వచ్చింది లాస్ట్.
అది ఒక మొత్తానికి బొక్కేసారు డబ్బులు, మొత్తం డబ్బులన్నీ బ్లాక్ అయ్యి మనల్ని నమ్ముకుని మనం ఇంట్రడ్యూస్ చేసినటువంటి కాంట్రాక్ట్ అనమాట. వాటర్ ఆర్డబ్ల్యూఎస్ 30% లెస్ చేసాం, చేసాం. ఇంకా కష్టాలు అన్ని.